Hello everyone, welcome to Arya Collections. Arya Collections లో చాలా సార్లు రీస్టాక్ అయిన కలెక్షన్ ఇది. ఎప్పుడు మేము స్టోర్లోనే సేల్ చేస్తాం, వీడియో దాకా ఈ కలెక్షన్ రాలే రాదు. ఈ రోజు అయితే మనకి వీడియో కూడా స్టాక్ ఉంది అండ్ వెబ్సైట్ లో కూడా అప్లోడ్ చేస్తాం. మంచి కలర్ కాంబినేషన్స్ తోటి ప్యూర్ మంగళగిరి పట్టు శారీ పైన విత్ నిజాం బార్డర్స్ తోటి కలంకారీ డిజైన్ తీసుకున్నాం. స్క్రీన్ ప్రింట్, బ్లాక్ ప్రింట్ అనేది చాలా బాగుంది. ఇది శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచి ప్రీమియం క్వాలిటీ అండి. చూడండి, ఇవన్నీ మేము వెబ్సైట్ లో పోస్ట్ చేస్తాం. జస్ట్ ఏంటంటే మీకు నేను శాంపిల్ గా చూపించడానికి చూడండి, బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు, చాలా నీట్ గా ఉంది. అండ్ శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్స్ తో వచ్చిందండి. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ లో వచ్చింది. అండ్ బ్లౌజ్ లో కూడా మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్ లో కలంకారీ బ్లౌజ్ తీసుకున్నాం. కలర్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి, చాలా కలెక్షన్ ఉందండి ఇందులో. ఇది వచ్చేసి మంచి పర్పుల్ వంకాయ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చాయి. స్టాక్ అయితే చాలా ఉంది స్టోర్ లో. స్టోర్ లో విజిట్ చేసినా కూడా మీకు దొరికిపోతుంది ఈ స్టాక్ అనేది. అండ్ ఇది వచ్చేసి మంచి maroon colour combination, chocolate brown with maroon colour mix అయిన కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుందండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయి ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 1750 రూపీస్ మాత్రమేనండి. చాలా బాగున్నాయి చూడండి, అసలు ఎక్సలెంట్ ఉన్నాయండి. నిజంగా చెప్తాను, ఈవెన్ నేను తీసుకుందామన్నా కూడా ఒక శారీ మిగిలేదు మా స్టోర్లో. ఇందులో కలర్స్ నేను వన్ బై వన్ చూపిస్తాను. ఇవన్నీ తీసేయడం కుమ్మరిరా కింద కుమ్మరి ఎన్ని ఉన్నాయి. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ బార్డర్ అండి. వావ్, ఇది కూడా చాలా బాగుంది చూడండి. ప్రింట్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది. బ్లాక్ బ్లాక్ ఈ బ్లాక్ ఆ మెరూన్. మల్టిపుల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ మేము వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాం. వెబ్సైట్ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, వాట్సాప్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి కంప్లీట్ బ్లాక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉందండి, నాకు చాలా బాగా నచ్చింది ఫ్యాబ్రిక్ అయితే చూడండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. వావ్, ఇది ఇంకా బాగుందండి. ఇది వచ్చేసి క్రీమ్లో వచ్చింది, cream with maroon colour combination, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. ఇది కూడా ఓపెన్ చేసి ఇది వచ్చేసి మెరూన్ కలర్
హలో,
చూడండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉందండి, మంచి ఫ్యాబ్రిక్, సిల్క్ అండ్ ప్యూర్. ఇది మంగళగిరి పట్టు అనేది.
ఆ నెంబర్కా 82 నెంబర్కి వచ్చింది కదా.
ఇది వచ్చేసి గ్రీన్, నేను ఓపెన్ చేస్తాను.
మొబైల్ కింద ఉంది, తెప్పిస్తున్నాను షోరూమ్ వెళ్ళి.
వావ్, ఇది క్రౌ ప్రింట్ వచ్చిందండి, చాలా బాగుంది. పిచ్ పై కలంకారీ అంటారుగా అలా. ఇది ఇందాక నేను ఆల్రెడీ చూపించే. ఇవన్నీ మల్టిపుల్స్లో ఉన్నాయి. వెబ్సైట్లో ఆర్డర్ చేసుకోవచ్చు, వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. జస్ట్ 1750 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. వెబ్సైట్లో కానీ వాట్సాప్లో కానీ అండ్ స్టోర్ విజిట్ చేసిన చాలా కలెక్షన్ ఉంది. Thank you.